హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మా మేడసాని వాళ్ళందరికీ గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేశారండి. అందరూ వచ్చారు, చాలామంది వచ్చారండి. దూరాన్ని ఉండేవాళ్ళు కూడా వచ్చారండి. హైదరాబాద్ నుంచి వచ్చారు, కోదాడ నుంచి, ఖమ్మం నుంచి, అట్లా అన్ని ఊళ్ళల్లో ఎవరెవరైతే ఉండారో అందరూ ఆడపడుచులు వచ్చారండి. ఆడపడుచులు, ఆడపడుచు పిల్లలు అలా అందరినీ పిలిచారండి. అత్తలు కోడళ్ళు అయితే ఊళ్ళోనే ఉంటారు కదండి అందరూ, వాళ్ళు అందరూ వచ్చారు. ఇప్పుడే ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. ఇంకా అందరూ వచ్చాక పిలవచ్చులేని ఇంకా మోహన్ గారిని తీసుకురాలేదండి. మేడసాని మోహన్ గారిని ఇన్వైట్ చేశారు. ఈలోపండి స్నాక్స్ సర్వ్ చేస్తున్నారు. సంక్రాంతి స్పెషల్ అంటండి, అరిసెలు పెట్టారు. చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట, అందరు ఇష్టంగా తిన్నారు. ఇంకా అప్పుడే ఇళ్లలో మొదలైనట్లేవు, బాగుండే బాగుండే అంటున్నారు అందరూ. వీళ్ళు అమ్మ క్యాటరింగ్ వాళ్ళు అంటండి. ఇక్కడే స్నాక్స్ వండి వేడివేడిగా పెడుతున్నారు. ఈవిడే మెయింటెనెన్స్ చేస్తారంట. ఈవిడ కూడా మేడసాని ఆవిడే. అరిసెలు చూసారు ఎంత చక్కగా రౌండ్గా చేశారు. అలాగే చెరుకు రసం అండి. కూల్ డ్రింక్ అంటే ఇది నయం కదండి, చక్కగా హాయిగా ఉంది తాగితే. ఫ్రెష్గా అప్పటికప్పుడు తీస్తున్నారు కదండి, భలే తీయగా ఉందన్నమాట. ఆయన కూడా తీసుకొచ్చారండి.
గౌరవనీయులు మేడసాని మోహన్ గారికి స్వాగతం, శుభస్వాగతం. మేడసాని కుటుంబ సభ్యులందరి తరపున స్వాగతం, శుభస్వాగతం.
మేడసాని మోహన్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. పంచసహస్రావధాన సార్వభౌమ అనే బిరుదు కూడా ఉంది ఆయనకి. ఏది అడిగినా ఆయన టక్కని చెప్పేస్తారండి.
ఈ కార్యక్రమం మేడసాని కుటుంబ సభ్యుల గెట్ టు గెట్ కార్యక్రమానికి
అసలు ఆయనకి తెలియని విషయం అంటూ లేదు, అంత బాగా చెప్పారు చక్కగా. అలా వింటూ ఉండిపోయామండి.
ప్రముఖ పాత్ర వహించిన మేడసాని కృష్ణప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మేడసాని శ్రీనివాసరావు గారు, క్వాలిటీ ఈడీ గారు, ఈయన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఒక్కళ్ళే ఉన్నారు. సరే.
మేడసాని మోహన్ గారు, అది మన వంశంలో మేడసాని మోహన్ గారు పుట్టడం అనేది మన అదృష్టంగా మనం భావిస్తాం. ఆయన్ని ఎంతోమంది కులాని కులం అంటని వ్యక్తి వాస్తవానికి ఆయన. మనం కూడా తదిమా కులాలను కలుపుకొని వెళ్తూ ఎవరి మీద ద్వేషం మనకు లేదు, మన మూలాలు ఏంటి అనేది తెలుసుకుని మనం బతుకుతూ నలుగురిని బతికిచ్చేదానికి సంబంధించి మన కమ్మ భావజాలాన్ని నలుగురికి పంచే విధంగా, అందరినీ కలుపుకుని వెళ్ళే విధంగా మన ప్రవర్తన ఉండాలి. అది మనకి శోభనిస్తుంది. వాడేదో వాడు డేంజర్ అని చెప్పేసి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, వాడు డేంజర్.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఈ పవిత్ర ప్రాంగణంలో ఈ సదస్సులో ఉన్నటువంటి ఆత్మీయులు, మేడసాని కుటుంబాలకు సంబంధించినటువంటి పెద్దలు, సోదర సోదరీమణులు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు సమర్పిస్తూ ఉన్నాను. ఎంతో మీరు అనుబంధము, ఆత్మీయత సుహృద్భావపూర్వకమైనటువంటి భావాలతో ఈ కలయిక మిమ్మల్ని అందరినీ నేను కూడా కలుసుకునే అవకాశం కల్పించారు. ఈ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ప్రణామాంజలులు అర్పిస్తూ ఉన్నాను. ఇందాక సోదరులు చెప్పినట్టుగా మనం ప్రాథమికంగా ప్రాధాన్యంగా కమ్మ కులానికి చెందినటువంటి వాళ్ళై కమ్మ కులంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇంటి పేర్లతో ఆ పేర్లలో మేడసాని కూడా ఒక ప్రాచీనమైనటువంటి ఇంటి పేరుగా ఉండటం చరిత్ర చెప్తూ ఉన్న అంశం. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి ప్రాంతంలో నేను మద్రాసు విశ్వవిద్యాలయంలో పిహెచ్డి విద్యార్థిగా ఉన్నప్పుడు అక్కడ కొసరాజు రాఘవయ్య చౌదరి గారని వారి దగ్గర వారి ఇంట్లో నేను కొంతకాలం ఉండే అవకాశం లభించింది. వారు అప్పుడు గండికోట రాజుల చరిత్ర ద్విపద కావ్యంగా రాశారు. ఆ కావ్యాన్ని వారు సినిమా సంబంధించినటువంటి కవిగా, రచయితగా ప్రసిద్ధులు. అయితే అది ద్విపద కావ్యం కాబట్టి అందులో వ్యాకరణమైనటువంటి అంశాలు కానీ ఛందస్సు సంబంధమైన అంశాలన్నీ కూడా సరిచూడవలసిందిగా నాకు అప్పగించారు ఆ బాధ్యత. అప్పుడు నేను అవన్నీ కూడా పూర్తిగా చదువుతూ అందులో ఒక చోట మేడసాని వారి గురించినటువంటి అంశం చదివి చాలా ఆనందించాను నేను. గండికోట రాజుల సేన సేనాపతుల్లో, అంతకుముందు విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన సేనాపతుల్లో మేడసాని వారు ఉన్నట్టుగా ఆయన చెప్పున్నారు. అందులో ఆ ఆ వర్ణనలన్నీ చదివినప్పుడు నాకెంతో ఆనందం కలిగింది. దానికి అనుగుణంగా నా బాల్యంలో మా చిన్నతనంలో మా ఇంట్లో చూశాను నేను, యుద్ధరంగంలో వీరులు పట్టే కత్తులు ఉండేవి. ఆ ఖడ్గాన్ని అప్పుడంతా కూడా రెల్లుతో కప్పిన ఇళ్ళు కాబట్టి ఆ చూరులో చెక్కి పెట్టి ఉండేవాళ్ళు. అవి ఉపయోగం లేదు మనకని. కానీ బాగా వ్యవసాయానికి అంకితమైన కుటుంబాలు కాబట్టి మా నాన్నగారి కొంతకాలం ఒక ఆలోచన మారి అవన్నీ మడక కర్రులుగా పట్టి చేయించేశాడు.
కానీ కొంతకాలానికి అప్పుడు బాల్యంలో తెలియలేదు వాటి విలువ మాకు. కానీ ఆ కొసరాజు గారింట్లో ఆ వర్ణనలు చదివిన తర్వాత అయ్యో ఎప్పుడు ఏ వీరులు పట్టిన కత్తులు అవి, అవి అన్నీ మనం పాడు చేసేసామని చాలా బాధపడ్డాం మేమంతా కూడా. అంటే ఎక్కువగా ఈ సాని సంస్కృతంలో సాహిణి అనే శబ్దం నుంచి వచ్చిందని చెప్తారు కొంతమంది. కొంతమంది భాషావేత్తలు స్వామిని అనే శబ్దం నుంచి వచ్చిందని చెప్తారు. అంటే విజయనగర రాజుల కొలువులో కానీ గండికోట రాజుల కొలువులో కానీ అశ్వసైన్యానికి అధిపతులుగా ఉండేవాళ్ళని వీళ్ళు. సాహిణి అంటే అశ్వశిక్షకుడు అని అర్థం. గుర్రా గుర్రాలకు సంబంధించినటువంటి విద్యలన్నీ తెలిసిన వాడు, వాటిని ఎలా నడిపించాలి, వాటికి వచ్చే వ్యాధులు సంబంధించి కానీ ఇవన్నీ బాగా. మా నాన్నగారు కూడా పశు వైద్యం చేసేవారు. ఆయుర్వేద సంప్రదాయంలో పశువులు, గుర్రాలు కానీ ఏనుగులు కానీ ఎద్దులు కానీ ఏవైనా కానీ అప్పుడు ఈ వెటర్నరీ డాక్టర్లు అంతగా ఆ విద్య అభివృద్ధి చెందని రోజుల్లో మా నాన్నగారిని ఏదో చాలా గ్రామాల నుంచి తీసుకొని పోతూ ఉండేవాళ్ళు ఏదైనా పశువులకు వ్యాధులు సోకినప్పుడు. ఆయన పోయి వ్యవసాయ ఆరోగ్యం వాటి ఆరోగ్యం కోసం వైద్యం చేసి వచ్చి వస్తూ ఉండేవాడు. అలా అశ్వశిక్షకులు అశ్వసైన్యంలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి యుద్ధరంగాలలో ప్రత్యర్థులతో యుద్ధం చేయడంలో ఎప్పుడు బాగా పరాక్రమం, బలము పరాక్రమం కలిగిన వాళ్ళు కాబట్టి కాకతీయ రాజుల కాలం నుంచి కూడా శాసనాల్లో ఈ ఇంటి పేరు కనిపిస్తూ ఉంది. శాస కాకతీయ చక్రవర్తులంతా కూడా ప్రతాపరుద్ర చక్రవర్తి, రుద్రమదేవి, గణపతి దేవుడు వీళ్ళంతా కూడా కమ్మ కుటుంబాలకు చెందిన వాళ్లే అని ఆనాటి శాసనాలు చెప్తూ ఉన్నాయి. వాళ్ళ ఆడపడుచులు, కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన రాజుల యొక్క ఆడపడుచులు కూడా వాళ్ళు వేయించిన శాసనాల్లో వాళ్ళు చెరువులు తవ్వించున్నారు. మైలమ్మ చెరువు అంటారు వరంగల్ దగ్గర. ఆ చెరువు తవ్వించింది కాకతీయ రాజుల ఆడపడుచు. ఆమె కమ్మ శబ్దం స్పష్టంగా ఉంది ఆ శాసనంలో. అలా చరిత్రలో బాగా ప్రాచీన కాలం నుంచి కూడా ఈ ప్రసిద్ధి పొందినటువంటి ఇంటి పేరుగా మేడసాని అనే ఇంటి పేరు తెలుస్తూ ఉంది. ఇక కమ్మ కమ్మవారు కమ్మ కులానికి సంబంధించిన చరిత్ర కూడా పురాణ కాలం నుంచి కూడా ఉంది. నిజానికి నాకు వ్యక్తిగతంగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఏ చదివే రోజులు అప్పటి వరకు ఈ కుల స్పృహ అనేది లేదు మాకు. ఏ కులం ఎవరు అందరూ విద్యార్థులు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, అన్ని కులాల వాళ్ళు అమాయకంగా అన్న తమ్ముడు అని పిలుచుకుంటూ బావా అదే అట్లా పిలుచుకుంటూ హాయిగా ఉన్నారు. అక్కడ ఆ చదువుకునే రోజుల్లో ఈ కులం అనేది ఎవరిది ఏ కులము, వాడు ఎక్కడ ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ చదువుకుంటూ ఉంటారు. అయితే మీరు ఎవరు, ఏ ఏ కులం మీది, మీది ఏ కులం అంటే కొన్ని కులాల వాళ్ళు అధికులుగా భావించడం, కొన్ని కులాల వాళ్ళని తక్కువగా చూడడం, అటువంటివి చూసినప్పుడు నాకు అసలు అప్పుడు కమ్మ కులం గురించి ప్రాచీన గ్రంథాల్లో ఏమైనా ఉందా, ఎవరు వీళ్ళు అని తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగి గ్రంథాలయానికి వెళ్ళినప్పుడు అటువంటి శాసనాలు ఆ గ్రంథాలని చదివేవాడిని. చదివితే ఇంత పెద్ద చరిత్ర ఉన్న కులం ఇది, ప్రాచీన కాలం నుంచి కూడా భారతదేశ చరిత్ర అంతా కూడా మనం పరిశీలిస్తే సహజంగా భారతదేశాన్ని పరిపాలించిన రాజులు ఇతర దేశాలపై దండయాత్రలు చేసింది ఇద్దరే. పోతే బృహస్పతి యజ్ఞం చేసి ఆ కమ్ర మహారాజు ఆయన సోదరుడు కౌరవులాగా నూరు మంది అందరినీ పిచ్చివాళ్ళని చేస్తాడు. వాళ్ళు మతిభ్రమించి తిరుగుతూ లోకాలు హింసిస్తూ ఉంటే కాలక్రమంలో ఆ నూరు మందికి ఒక తోబుట్టు ఉంటారు ఆవిడ అమ్మాయి. ఆమె కుమారుడు మేనమామల యొక్క దుస్థితిని చూసి తపస్సు చేసి భగీరథులాగా గంగ ప్రవహింపజేస్తారు వాళ్ళ పైన. అప్పుడు వాళ్ళకి ఆ మహా ఇది పోతుంది, ఆ శాపం పోయి మళ్ళీ వాళ్ళు అప్పటికి రాజ్యం అంతా వేరే వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వీళ్ళు వ్యవసాయాన్ని ఆక్రమించారని, అప్పటి నుంచి కష్టజీవులు వ్యవసాయం చేసుకుంటున్నారని ఆ కథ చెప్తూ ఉంది. ఇలా చూస్తే ఒక అంశం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అంటే ప్రాచీన కాలం నుంచి కష్టపడేవాళ్ళు కమ్మవాళ్ళు, కర్మయోగులు అని తెలుస్తుంది. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు కేవలం కార్ల పైన ఇంటి పేర్లు వేసుకొని అదే తిరిగితే లాభం ఉంది, మా తాతలు నేతులు తాగారని ఇప్పుడు మనం మూతులు తుడిస్తే లాభం లేదు. ఇప్పుడు మనం ఏమిటో మనం నిరూపించుకోగలగాలి. అదే నేను మన సోదర సోదరిమణులకు చెప్తూ ఉంటాను. విశ్వ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో కొంతమంది తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటే కమ్మ కులాన్ని అప్పుడు చదువుకున్నాను ఇవన్నీ ఈ గ్రంథాలు నేను చదివిన తర్వాత అలా అభిప్రాయం కేవలం అసూయతో ఈర్ష్యతో కొంతమంది అణగదొక్కాలని ప్రయత్నించవచ్చు, కానీ అది పరమాత్మ చేతిలో ఉంది, మన చేతిలో లేదు. కాబట్టి కష్టే ఫలి, ఎవడు కష్టపడితే. ప్రతాపరుద్ర చక్రవర్తి ఓరుగల్లు పరిపాలించిన చక్రవర్తి. కమ్మవారిలో ఆత్మాభిమానం ఎక్కువ నేను చూసేంతవరకు.
అవన్నీ చూశాను కాబట్టి నాకు కూడా ఆత్మాభిమానం ఉంది. కానీ ఎప్పుడూ సంయమనంతో ప్రవర్తించడమే ముఖ్యం అనుకున్నాను నా జీవితంలో. ఒక ప్రశాంతత, సంయమనమే మనం స్వీకరించాలి. ఈ ఆత్మాభిమానం అనే పేరుతో కోపతాపాలు పెంచుకోకూడదు. అలా పెంచుకోవడం వల్ల మనం తప్పకుండా కొన్ని కష్టాలు అనుభవించే అవకాశం ఉంది. ఇవన్నీ నాకు మా నాన్నగారి నుంచే వచ్చి, మా నాన్నగారు కూడా చాలా సంయమనశీలుడు. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు, కానీ ఏ కష్టాలకు ఆయన లొంగిపోలేదు, తన పరిశ్రమ వదలలేదు. ఆయన కాలం ఈ ఆ రోజు పరమపదించే రోజు కూడా పొలానికి పోయి ఇచ్చాడు ఆయన. నాకు బాగా గుర్తుంది. ఉదయం లేస్తూనే పొలానికి వెళ్ళి అట అటు తిరిగి ఎనభై ఎనభై ఆరు ఎనభై ఏడు ఏళ్ళ వయసు అప్పుడు వెళ్ళి వచ్చి ఇంటికి కాఫీ ఇస్తే ఎక్కువ వేడిగా ఉంది అని టీ పైపు విడిచి గోడ కానుకున్నాడు. అంతే కాలం ఆయన ప్రాణం పోయింది.
చాలా అదృష్టవంతులండి.
ఆయనకు కూడా తెలుసు ఆయన ప్రాణం పోయిన సంగతి. అలా అటువంటి కానీ నా ప్రశాంతత వల్ల మా అన్నగారికి రాలేదు. ఆయన బాగా కోపం, ఎవ ఎవరైనా వచ్చారంటే ముందు వాళ్ళ సంగతి చూడాలని అలా అనుకుంటాడు. అట్లా అది నాకైతే నచ్చదు, కానీ మేమే జాగ్రత్తగా ఆయన్ను లాక్కొని పోతూ ఉంటాం అటువంటి పరిస్థితి రాకుండా. అలా ప్రతాపరుద్ర చక్రవర్తి నాలుగు సార్లు ఢిల్లీ సుల్తాన్ ఓడిపోయినాడు ఆయనతో. కరీంనగర్ దగ్గర ఉప్పరపల్లి అనే ఒక ప్రాంతంలో మైదానంలో మొదటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు ఇంక మీ జోలికి రాను అని నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు ఆయన. సైన్యం చల్లా చెదరైపోయింది. అటువంటి యుద్ధాలు చేశాడు ఆయన ప్రతాపరుద్ర చక్రవర్తి, కమ్మ ప్రభు, కాకతీయులలో ప్రముఖుడు. రుద్రమదేవి అలాగే. ఇంకా ప్రత్యక్ష యుద్ధంలో ఈ ప్రతాపరుద్రుని ఎలా ఒక ఏకాదశి, హరివాసరోపవాసం అంటే హరివాసరం అంటే ఏకాదశి అక్కడ నిర్వహించుకొని ఆ రాత్రి అక్కడే నిద్ర చేశాడు. చేస్తే నాలుగో జాములో ఆయన కల వచ్చింది. ఆ కలలో ఆ శ్రీకాకుళాంధ్ర విష్ణుదేవుడే కనిపించాడు రాయల వారికి. కనిపించి ఆజ్ఞాపించాడు కావ్యం రాయమని. కాబట్టి ఆముక్తమాల్యదనే కావ్యానికి అక్కడే ఆయన శ్రీకారం చుట్టాడు. అలా ఆముక్తమాల్యద ఆ కావ్యంలో భగవంతుడు కలలో కనిపించి ఆయన చెప్పే అంశాల్లో చెప్తాడు. తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగొకండ ఎల్ల నృపులు గులువ ఎరుగవే బాసాడి దేశభాషలందు తెలుగు లెస్స అయి.
తెలుగులో ఈ కావ్యం రాయమని చెప్తాడు. తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు, శ్రీకాకుళాంధ్ర విష్ణు దేవుడు నేను తెలుగుదేశంలో అర్చామూర్తిగా వెలసి ఉన్నాను ఇక్కడ, కాబట్టి ఈ కావ్యం రాయమని నీకు చెప్తూ ఉన్నాను. నీకు కూడా తెలుగు భాష అంటే బాగా ఇష్టం కాబట్టి ఈ కావ్యం తప్పకుండా నీవు రచించాలి అని ఆ పద్యంలో ఉన్న పదాలు తెలుగుదేలయన్న దేశంబు తెలుగు అన్నదాన్ని తెలుగుదేశం తిరగేశాడు ఆయన. ఆయనే చెప్పుకున్నాడు ఈ ఈ పేరు ఎలా పెట్టారని. ఒకప్పుడు ఆయన ఆ పార్టీ పెట్టినప్పుడు ఆయనే చెప్పిన మాట ఇది. తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగు అన్న చోట ఉండే ఆ దేశంబు తెలుగు అనే పదంలో తెలుగుని యువతల వేసి దేశాన్ని అవతల వేశాడు. అది ఆయన భాషా పరిజ్ఞానం. ఆ విధంగా ఆయనకు రాయలవారంటే ఎనలేని ఆ భక్తి తాత్పర్యం కూడా. నేను కూడా అలాగ రాజ్య పరిపాలన చెయ్యాలి అనే తపన ఆయనలో ఉండేది, నేను చూశాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుష్కరాలు, ఇక్కడ కృష్ణా పుష్కరాలు జరిగినప్పుడు ఆయన అధికారంలో లేడు, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. డెబ్భై మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఆయన. కానీ ఈ పుష్కర స్నానానికి వస్తాడు ఇక్కడికి అని చెప్తే అప్పుడు నేను తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు పర్యవేక్షణాధికారిగా డిప్యుటేషన్లో అక్కడ ఉన్నాను, టీటీడీ గెస్ట్ హౌస్లో ఉన్నాను నేను. వారు వస్తారనే వార్త విన్నంటనే ఎక్కడికి వస్తారంటే స్టేట్ గెస్ట్ హౌస్కి వస్తారు ముందని చెప్తే అక్కడికి వెళ్ళాను నేను, వారు వచ్చినప్పుడు చూడాలని. అక్కడ ఉంటే మేము కొంతకాలం శాస్త్రం చదువుకున్న పండితులు కూడా ఉంటారు. నేను వాళ్ళతో మాట్లాడాలంటే నేను అది చదువుకో ఉండాలి కదా. నేను ప్రొఫెషనలిస్ట్గా చెప్పేది లేదు, జోషి అని బోర్డు పెట్టుకొని అది చెప్పేది లేదు. ఎందుకంటే ఆ శాస్త్రం చెప్పడం నాకు ఎందుకు ఇష్టం లేదంటే బాగా ఆత్మీయులకు కూడా ఒకసారి అడ్వర్స్ విషయాలు చెప్పాల్సి వస్తుంది, ఇలా ఇలా ఉందయ్యా నీకని. ఆ చెప్పడానికి మనసు బాధపడుతుంది. కాబట్టి ఏదో దగ్గర స్నేహితులు మా మాకు తప్ప నేను చూసుకోము. హఠాత్తుగా సోదరుడు అయ్యేసరికి గుర్తించుకున్న చదువుకున్న గ్రంథాల్లో విషయాలు. ఉగాది రాలేదు అప్పటికి. ఉగాది ఏ రోజు ప్రారంభమవుతుందంటే ఆ రోజు ఎవరు అధికారంలోకి వస్తున్నారు నవగ్రహాల్లో, దాన్ని బట్టే వెంటనే ఎలక్షన్స్ పైన అది ప్రభావం ఉంటుంది. అది శాస్త్రం చెప్పింది. అంగారకుడు రాజవుతున్నాడు ఆ రోజు, కుజుడు. వాడి లక్షణం ఏమిటంటే అంతకుముందున్న వ్యవస్థ పూర్తిగా తొలగించేస్తాడు వాడు, కూకటి వేళ్ళతో సహా పెళ్ళగిస్తాడు వాడు, వాడి లక్షణం అది. కాబట్టి ఆ అంగారకుడనే గ్రహం చక్రవర్తిగా ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్నాడు కాబట్టి అతని ప్రభావం తప్పకుండా ఉంటుంది ప్రజలపైన, సమాజం పైన. అందువల్ల ప్రస్తుతం ఉండే వ్యవస్థ పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ఆ మాట అన్నాను, కూకటి వేళ్ళతో సహా పెళ్ళగిస్తాడు వాడు అని కూడా అన్నాను. వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని చెప్పలేదు నేను.
నేను పక్షపాతాన్ని మనసులో పెట్టు, నాకు వ్యక్తిగతంగా ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని ఉండొచ్చు కాక, అట్లని శాస్త్రం నేను ఎట్లా మార్చగలను? ఒకప్పుడు ఆయన ఓడిపోయేది కూడా చెప్పాను నేను ఎప్పుడో ప్రాచీన కాలంలో. చెప్తే అది కొంతమంది విపరీతంగా వ్యాఖ్యానించారు, అది ప్రచారం బాగా చేశారు వీళ్ళ ఛానల్లో, సోదరుడి ఛానల్లో. అది అది చూచిన వాళ్ళు కొంతమంది నాకు ఫోన్లు కూడా చేశారు, ఫలానా వారితో మీరు డిబేట్లో కూర్చుంటారా, ఇవన్నీ మాట్లాడతారంటే తప్పకుండా కూర్చుంటానండి, శాస్త్రం చెప్పిన అంశం చెప్పడానికి ఎక్కడైనా ఏముంది, వారు సిద్ధమైతే రెడీ, నేను ఎక్కడైనా వస్తానని చెప్పాను. కానీ అవతల వాళ్ళు వెనక్కి వెళ్ళారు, వెనక్కి అంటే తగ్గారు మళ్ళీ. శాస్త్ర చర్చ వస్తే, శాస్త్ర చర్చ ఎలాంటిదంటే అది ఒకరికి ఫేవర్గా చెప్పేది కాదు. ఆ సమయం భగవంతుడు ఇచ్చినటువంటి విద్వత్తు, ఆ గ్రంథాలు చదివిన శ్రీనాథ మహాకవి ఇక్కడి నుంచి వెళ్ళి రాజమహేంద్రవరం నుంచి వెళ్ళి హంపీలో డిండిభట్టును ఓడించాడు అంటే డిండిభట్టు కంటే పై చేయి సాధించున్నాడు కాబట్టి శాస్త్ర చర్చలో ఆయన గెలవగలిగాడు. అలాగా డిబేట్లో కూర్చోవడం అంటే సామాన్యం కాదు. ఆయన వచ్చి కూర్చో చెప్పాను నేను, సిద్ధంగా ఉన్నానండి అని చెప్పాను. ఎవడు మన ముందు రాలేదు. అయితే ఆ అయిన తర్వాత ఆశ్చర్యం ఏమిటంటే చాలామంది మన మాకు ఆత్మీయులు కూడా, మీరు ఎందుకు తొందరపడి చెప్పారండి, ఇంకా ముప్పై ఏళ్ళు వాడి జోలికి ఎవడు పోలేడండి, ఆ విధంగా వాళ్ళు చేసుకో ఉన్నారండి, అయిపోయిందండి. అలా మాట్లాడడం నాకు కూడా ఆశ్చర్యం కలిగించింది. వీళ్ళ చేతుల్లో ఉందా, వీళ్ళేం చతుర్ముఖ బ్రహ్మలా, ఎందుకండి ఇలా చెప్తారు వీళ్ళు? సరే చూడండి స్వామి, ఏదో చెప్పాను నేను, ఒకవేళ జరగకపోతే శాస్త్రం చెప్పింది జరగలేదు కలియుగంలో అనుకోవాల్సి వస్తుంది అంతే, మేడసాని మోహన్ చెప్పింది కాదు కదా అది అని చెప్పాను. కానీ అయిన తర్వాత అవి చూసి ఎంతోమంది నాకు ఫోన్లు చేశారు, మెసేజ్లు పెట్టారు, వాట్సాప్లు పెట్టారు, మీరు చెప్పిందే నిజమైంది, మీరు చెప్పిందే నిజమైందని. కాబట్టి శాస్త్ర ప్రమాణాన్ని ఎవరైనా అంగీకరించక తప్పదు, ఎవడైనా కానీ. ఇప్పుడు ఇక ఈ వచ్చే ఉగాది రోజు ఆదివారం ప్రారంభమవుతా ఉంది, అది కూడా చెప్తున్నాను. సూర్యభగవానుడు ఆ రోజు చక్రవర్తిగా బాధ్యతలు స్వీకరిస్తాడు. అంగారకుడి దగ్గర నుంచి ఆయన తీసుకుంటాడు బాధ్యత ఆ రోజు. అంగారకుని మిత్రగ్రహం సూర్యుడు కాబట్టి ఇప్పుడేదో కొంత ఆయన వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారు కానీ ఎట్లయిపోయి ఆయన బలం ఉంది ఇంకా ప్రజల్లో, ఈ ప్రభావం ఉంటుంది. ఇప్పటికిప్పుడే ఆయన జోలికి ఎవడో పోయే అవకాశం కనపడలేదు. మంచి చేస్తున్నాడో చెడ్డ చేస్తున్నాడో, తన కులం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడో అది ఎప్పుడూ ఉంది. కమ్మ వాళ్ళకి అప్పుడు కష్టాలు ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి. ఇప్పుడు ఎందుకు ఉంటాయంటే మన వాళ్ళు అంత సులభంగా వాళ్ళు ఇచ్చినట్టు పదవి ఇవ్వరు. అలా ఇవ్వాల్సిన అవసరం కూడా మనం కోరుకోము, కోరుకోకూడదు కూడా నన్ను అడిగితే. అయితే అర్హుడైన వాడిని గుర్తించాలి. అర్హుడిని గుర్తించకపోతే వాడు వాడి విషయంలో అది అది జరగడం లేదు, అది బాధ. ఇప్పుడు అర్హతను గుర్తించకుండా ఎవడో ఉండో గుర్తించి ఏదో అదే ఎవడో వాళ్ళకు కూడా భయం ఉంది పాపం, వీళ్ళు దూరం చేసుకోకూడదు, వాళ్ళు దూరం చేసుకోకూడదు అని. మాకు అలాంటి భయాలు లేవు, ఎందుకంటే మేము రాజకీయాల్లో లేము కదా. మాకెవడో ఓటేయాలనుకో, ఎవడో ఓటేస్తే నేను అవధాని కాలేదు, నేను చదువుకుంటేనే నేను అవధాని అయినాను. నా విద్వత్తు, నా పరిశ్రమ చేత, సరస్వతి కరుణా కటాక్షం చేతనే అవధాని కాగలిగాను. కాబట్టి మాలాంటి వాళ్ళకి భేషం లేకుండా మాట్లాడేస్తాం మేము. వాళ్ళకి అట్లా కాదు పాపం, వాళ్ళు కొన్ని చట్రాల్లో ఉన్నారు, తప్పదు. కాబట్టి తరువాత చాలామంది నాకు చెప్పారు, మీరు చెప్పింది నిజమైందండి, మీరు చెప్పింది నిజమైందండి. కాబట్టి ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి.
ఆయన ప్ర ప్రవచనం అయ్యాకండి చక్కగా ఎవరికాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయిపోయినాయి. ఒక్కొక్కళ్ళు భోజనాలు చేస్తున్నారండి. చాలా ఐటమ్స్ పెట్టారండి, చాలా బాగుండే. స్పెషల్ అండి ఆవడ, పెరుగు ఆవడ పెట్టారు, చాలా బాగుంది. మూడు రకాల బిర్యానీలు పెట్టారు, పులిహోర పెట్టారు, చక్కెర పొంగలి, పూర్ణం. మన ఆంధ్ర వాళ్ళకి అయ్యే ఇష్టం, అన్ని ఐటమ్స్ పెట్టారండి.
ముందు అత్తగారు లేండి, తర్వాత ఆడపడుచులు వేస్తారు.
మీరు కోడళ్ళేగా యంగ్, అత్త అత్తగారు కాదుగా.
భోజనం అయినాకన్నా అందరూ వెళ్ళిపోయారు. కొంతమంది మిగిలాము కబుర్లు చెప్పుకుంటూ.
మర్యాద ఇస్తే కూర్చోబెట్టి పూ కుర్చీలో కూర్చోబెట్టి పూజ చేయాలి, డాన్సులు ఎప్పుడు.
మేము కూడా ఇంక బయలుదేరుతామండి. ఇలా జరిగిందండి మా మేడసాని వారి ఆత్మీయ కల కలయిక.
ఆ, మూడైంది.
చాలా బాగా ఎంజాయ్ చేసాము.
కవర్ చేసా.